జూరాల ప్రాజెక్టుకు వరద పోటెత్తింది. ఎగువ నుంచి భారీగా వరద వస్తుండటంతో అధికారులు ప్రాజెక్టు ఇరవై మూడు గేట్లు ఎత్తి నీటిని విడుదల చేస్తున్నారు. ప్రస్తుతం జూరాలకు ఒకటి పాయింట్ ఒకటి ఐదు లక్షల క్యూసెక్ల వరద వస్తుండగా ఒకటి పాయింట్ రెండు రెండు లక్షల క్యూసెక్ల వరద దిగువకు వెళ్తున్నది. ఇందులో స్పిల్వే ద్వారా ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు క్యూసెక్కులు, విద్యుత్ ఉత్పత్తి ద్వారా ఇరవై ఎనిమిది వేల ఏడు వందల నలభై తొమ్మిది క్యూసెక్కులు, నెట్టెంపాడు లిఫ్టుకు ఏడు వందల యాభై క్యూసెక్లు, భీమా లిఫ్టుకు పద్నాలుగు వందల క్యూసెక్లు, కోయిల్ సాగర్ ఎత్తిపోతలకు మూడు వందల పదిహేను క్యూసెక్కుల చొప్పున విడుదల చేస్తున్నారు. ఇక జూరాల ప్రాజెక్టు మొత్తం మూడు వందల పదిహేడు పాయింట్ నాలుగు రెండు సున్నా మీటర్లు ఉన్నది. జలాశయం పూర్తి స్థాయి నీటి నిల్వ తొమ్మిది పాయింట్ ఆరు ఐదు ఏడు టీఎంసీలకు గాను ఇప్పుడు ఏడు పాయింట్ నాలుగు తొమ్మిది ఎనిమిది టీఎంసీల నీరు నిల్వ ఉన్నది. ఆదివారం కావడంతో భారీగా సందర్శకులతో కిక్కిరిసిపోయింది.
ఏంటి ఇప్పుడు సార్ ఇది? ఇక్కడ రానికి ఆ రోజు ఏదో బాబు అవుతాడు.
ఆ.
Audio Jungle.